హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్ ఓడ ఎంత పొడుగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఓడ ఇక్కడ దిగిపోయింది నేలలోకి. దాదాపు యాభై అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఓడ. ఓడే యాభై అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ దిగిపోయింది, పాతుకుపోయింది. చూడండి, యాభై అడుగులు ఉంటుంది, భలే ఉంది న్యాచురల్గా. ఇది ఫ్రెండ్స్ చూడండి, మర్రి చెట్టు ఓడలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇట్లాంటి మర్రి చెట్టు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ మీరు? చాలా అరుదుగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రోడ్డు పక్కన ఉన్న చెట్లు కూడా ఇప్పుడు కరెంటు స్తంభాలకని చాలా చల్లాచిత్రుగా నరికేస్తున్నారు ఫ్రెండ్స్ చెట్లు. ఎక్కడో కానీ ఇలాంటి పెద్ద చెట్లు లేవు. ఇక్కడైతే మా ఓనర్ గారు, ఇది పాముల తోట చుట్టూ తిరగా, మా ఓనర్ గారు అయితే ఈ చెట్టుని ఎప్పుడు కూడా తీసేయాలనే ఆలోచన ఉండదు. చాలామంది అయితే చెట్టు వల్ల మనకి ఏం లాభం అని తీసేస్తారు, కానీ మా ఓనర్ గారు అలా కాదు. అది పూర్వం నుంచి ఉంటుంది మన చేలో ఒక దేవతలాగా అని దీన్ని గౌరవించి అలాగే వండించారు ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టున గబ్బిలాలు ఉండేవి, పక్షులు అంటారు కదా ఫ్రెండ్స్, పక్షులు ఉండేవి, అవి అంతరించిపోయి ఇక్కడికి పక్షులు ఈ చెట్లకు ఉంటే మన గిరిజనులు వచ్చి, ట్రైబల్స్ అంటారు కదా, గిరిజనులు వచ్చి పగలు వాటిని ఉండిలతో కానీ బాణాలతో కానీ కొట్టేవారు, చంపుకుని వాళ్ళు తీసుకెళ్ళి వాటిని తినేవారు. అది ఫ్రెండ్స్ చూడండి, దీన్ని దాదాపు ఒక వంద సంవత్సరాలు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చెట్టుకి. చూడండి, దాంట్లో ఉన్న తాటి చెట్టుకి అయితే ఇంకా కొన్ని సంవత్సరాలు ఎగస్ట్రా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, తాటి చెట్టు కనిపిస్తుందా మీకు? చూడండి తాటి చెట్టు. ఇదిగో ఫ్రెండ్స్, మీకు మూడు వందల అరవై ఐదు డిగ్రీల చెట్టుని తిప్పి చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చెట్టు కాడకు రావాలంటే చాలామందికి భయం వేస్తుంది, కానీ మాకు భయం వేయదు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఈ చెట్టు కాడే తిరుగుతాం ఎప్పుడును, ఈ చెట్టు కాడే ఉంటాం ఫ్రెండ్స్. మామూలుగా చెట్లు అయితే మరి చెట్ల మీద ఇట్ల మీద దెయ్యాలు ఉంటాయి అంటారు, కానీ చెట్ల మీద ఎప్పుడు దెయ్యాలు ఉండవు ఫ్రెండ్స్. దెయ్యాలు ఉండవు, వాళ్ళు క్రియేట్ చేస్తారు అంతే. చూడండి, ఇక్కడైతే పుట్టగొడుగులు ఉన్నాయి. చూడండి, ఇది కూడా నేలలో దిగిపోయింది వేర్లు. చూడండి, ఇంకో వైపు చూపిస్తున్నాను మీకు. చూడండి, ఏర్లు ఎంత న్యాచురల్గా ఉన్నాయో.
చూడండి, అసలు మోకు కూడా సరిపోదు. చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్ ఇది. కంపల్సరీగా మీకు చెట్టు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఊరికనే చూస్తే సెల్లదు ఫ్రెండ్స్. మీరు చెట్టు కోసమైనా ఒక లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీకు ఇప్పటికీ రెండు పక్కలు చూపించాను ఫ్రెండ్స్. ఇంకా రెండు పక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, అదే రెండు వైపులు మీకు రెండు వైపులు అయినా ఇప్పటికి ఎవరో చెట్టు నరికేసినట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, లిటిల్ ఓడలు, ఇవి ఓడలు అంటారు. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా విస్తరించింది చెట్టు. పాల చెట్ల కన్నా హైట్గా ఉన్నాయి ఓడల. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా ఊర్లు ఉన్నాయి. అయ్యో ఫ్రెండ్స్ ఓడలు. అయ్యో ఫ్రెండ్స్, మీకు ఇంకో వైపు చూపిస్తున్నాను. మీకు రెండు వైపులు చూపించాను, మూడో వైపు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ చెట్టు చాలా దూరం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు ఈ చెట్టు పైకితే చాలా సిటీలు కనిపిస్తాయి. మీకు వీలుంటే ఆ వీడియో కూడా చూపిస్తాను. చెట్టు పైకి ఎక్కి వ్యూ ఎలా ఉంటుందో, మా ఊరు ఎలా ఉంటుందో చూపిస్తాను. మీకు కావాలితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోవైపు ఫ్రెండ్స్, ఇది మీకు చెట్టు నాలుగు వైపులా చూపించాను ఫ్రెండ్స్. ఇది ఇటువైపు చూడండి ఫ్రెండ్స్, ఇది అదైతే చాలా స్ట్రైట్గా వెళ్ళింది ఫ్రెండ్స్ రొబ్బ. చూడండి ఆ రొబ్బ చాలా స్ట్రైట్గా వెళ్ళిపోయింది. కంపల్సరీగా మా చెట్టు నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేయండి, చూసి వెళ్ళకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్, న్యాచురల్ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, నాలుగు వైపు చాలా చాలా పెద్ద రొబ్బలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు ఎవరో నొప్పెట్టేశారు ఇక్కడ ఈ చెట్టు కాడ. ఇప్పుడు నొప్పెట్టేస్తే ఇదంతా తగలడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రొబ్బలు కూడా నరికిచ్చేసారంట, హోల్లాగా ఉంది కదా, అదో రొబ్బ అదో రొబ్బ, చాలా పెద్ద పెద్ద రొబ్బలు మూడు నాలుగు నరికిచ్చేసారంట ఒకసారి. అప్పటి నుంచి నరికించట్లేదు. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు ఫ్రెండ్స్ ఇది.
చాలా పురాతనమైన చెట్టు. మీరు కంపల్సరిగా ఈ చెట్టు కోసమని మీరు లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా చెట్టు గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మన వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు చెట్టు చాలా హైట్ ఉంటుంది ఫ్రెండ్స్, దాదాపు వంద అడుగుల పైన ఉంటుంది. మీకు ఎక్కి ఆ హైట్లో మీకు చూపిస్తాను friends view. Okay friends.